Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. పెళ్లి సందడంతా అయిపోయిన తర్వాత తీరుబాటుకి ఇప్పుడైతే వీడియో చేస్తున్నానండి. ఫేస్ అంతా ఎలా అయిపోయిందో చూసారా? మేమైతే కొంచెం ఉపాధి పనికి అయితే వెళ్ళొస్తున్నాం అనమాట. వెళ్ళొచ్చిన తర్వాత ఏమన్నా కొంచెం ఏమన్నా ఉంటే కనుక వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం వర్క్ సీజన్ అనేది తగ్గింది, కొంచెం పెళ్లి బట్టలు అవి తగ్గినాయి. నాకు మొన్నటి వరకు పండగ అది ఉంది కాబట్టి కొంచెం ఆ పండగ వల్ల కొంచెం బిజీగా ఉండి వీడియోలు అయితే తీరుబాటుకి అయితే చేయలేకపోయానండి. మీకు ఏంటంటే ఇప్పుడు నేను బ్లౌజ్ కటింగ్ ఒకటి చూపించాలి, అలాగే నాకు పెళ్ళిలోను పెళ్ళికో పెళ్ళి వాళ్ళు పెట్టిన శారీస్ చూపిద్దామని చెప్పి అయితే ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే రీసెంట్గా నేను పెళ్ళి అయిపోయిన తర్వాత మా చుట్టాల ఇంటికి వెళ్ళాను అనమాట. ఎందుకని వెళ్ళింది, మామిడికాయలు ఇస్తా అన్నారని చెప్పి వెళ్ళాను. ఆ మామిడికాయలు తీసుకొచ్చాను. అయితే వాళ్ళు కవర్ చేశారు. వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారనమాట. అంటే మా మేనమామ కూతుర్ని ఇచ్చారు, మా ఊరికి దగ్గరేనమాట. బాగా చూసుకుంటారు అన్నయ్య వదిన. అయితే మామిడికాయలు వాళ్ళ సొంత చెట్టు అనమాట, తోటలో సొంతంగా వేసుకున్న చెట్లు అనమాట. మామిడికాయలు ఉన్నాయి తీసుకుందరు కానీ రండి అని చెప్పి, పిల్లలు గల్లోళ్ళం కదా పచ్చడికి అని చెప్పి అడిగారు. అడిగితే సరే అని తీసుకొద్దామని వెళ్ళాను. వాళ్ళు రీసెంట్గా ఇల్లు ఒకటి కట్టారండి. అసలు నిజంగా ఇల్లు చూస్తే దిమ్మ తిరిగిపోద్ది అనమాట. ఇల్లు నేను క్లారిటీగా తీయలేకపోయినా సరే నెక్స్ట్ మళ్ళీ వెళ్తాను, వెళ్ళినప్పుడు అయితే వీడియో చేస్తాను. ఒక వన్ మినిట్ వీడియో అయితే చేశాను అనమాట. ఈ వీడియోలోనే నేను మాట్లాడ అయిపోయిన తర్వాత చూపెడతాను. అయితే వాళ్ళు కూడాను ఇల్లు కట్టుకున్నప్పుడు గృహప్రవేశానికి వెళ్ళలేకపోయాను నేను. అప్పుడు నేను వెళ్ళకూడదు అనమాట, మంత్లో ఉన్నాను, వెళ్ళకూడదు. అప్పుడు ఇంక వెళ్ళలేకపోయాను, రాలేదని చెప్పి ఇప్పుడైతే శారీ పెట్టి పంపించారనమాట అన్నయ్య వదిన కూడాను. ఆ చీర ఎలా ఉందనేది మీకు చూపిస్తాను రండి. మర్చిపోయాను, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే కొంచెం మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. మీరు మమ్మల్ని కొద్దిగా బూస్టింగ్ ఇస్తారని చెప్పి మిమ్మల్ని అయితే ఒక రిక్వెస్ట్ అండి. కొంచెం ఆదరించండి, ఎందుకంటే చిన్న చిన్న ఛానల్ వాళ్ళని కొంచెం మిమ్మల్ని అడుగుతున్నాం కాబట్టి ఆదరించండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకు పోయే అవకాశం ఉంది. మీరు ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఆ లైక్ వల్ల ఒక పది మందికి అయితే ఫార్వర్డ్ అవుద్ది కాబట్టి కొంచెం మాకు కూడాను ఒక పది మందికి వీడియో పోతే వ్యూస్ పెరిగిద్ది అనమాట. ఆ వ్యూస్ పెరగడం వల్ల కొంచెం డెవలప్ ఉంటుంది అనమాట. ప్లీజ్ అండి, చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. శారీ అయితే చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ అయితే ఇదనమాట. చూడండి, చాలా మంచి చీర పెట్టింది, తక్కువ క్వాలిటీ ఏం తీసుకోలేదు. మరి ఇది ఎంత ఉండొచ్చు, నేను థౌజండ్ అయితే అనుకుంటున్నా. మరి అది ఎంత ఉంటుంది అన్నది అయితే నాకైతే తెలీదు. కానీ పెద్ద బార్డర్ అనమాట, పోచంపల్లి. ఎక్కువ వదిన పూజలు చేస్తుంది ఎక్కువ వాళ్ళ దేవుళ్ళ దగ్గరికి, వ్రతాలకి, నోములకి తీసుకుంటుంది అనమాట. పూజలు ఉంటాయి వాళ్ళకి. అందుకని ఇలాంటి శారీస్ ఎక్కువగా ఉంటుంది. జీవమాల్లో తీసుకుందంటండి, చాలా బాగుంది చీర. ఎందుకు ఇంత కాస్ట్లీ నాకు పెడుతున్నావు వద్దని చెప్పాను. అని లేదు లేదు నువ్వు రాక రాక వచ్చావు మా ఇంటికి అని చెప్పి అయితే ఈ శారీ పెట్టింది అనమాట. నాకు కూడా ఈ కలర్ కాంబినేషన్ లేదు అసలు. ఈ టమాటా రెడ్ ఈ రాయల్ బ్లూకి కాంబినేషన్ అనమాట. దీనికి వచ్చేసి బ్లౌజు ఇదండి, హ్యాండ్స్ వచ్చి ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసి చుక్క వచ్చింది అనమాట. పౌటు కొంగు కూడా బాగా ఇచ్చాడు చూడండి, ఇది పౌటు కొంగు అనమాట. చాలా బాగుంది చీర మాత్రానికి, ఎక్సలెంట్గా ఉంది, నాకు బాగా నచ్చింది అనమాట. పిల్లలైతే కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారండి. మధ్యాహ్నం టైంలో వీడియో అయితే చేస్తున్నాను, గాదర బదరగా ఉంటుంది, గాబర గాబరగా పిల్లలు తిరుగుతూ అంతా కూడాను. చీర అయితే చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది ఇలాగా కెమెరా ముందుకు వచ్చి వీడియో చేసి, చాలా రోజులు అయినట్టుంది, నాకు కొత్తగా ఉంది. పెళ్లి వాళ్ళైతే మా బాబాయ్ పిన్ని తమ్ముడు పెళ్లి కాబట్టి చీర ఎలాంటివి పెట్టారు చూపిస్తాను. ఇదనమాట. ఇప్పుడు సిల్వర్ బుట్ట మీద శారీస్ వస్తుంది కదా, బిన్ని క్రేపు, నీకు నచ్చిన కలర్ తీసుకో అని చెప్పి, లేదండి పెళ్లి బట్టలకి అయితే వెళ్ళొచ్చాము, నన్ను కూడా తీసుకెళ్లారు. ఫస్ట్ గంటనే ఆడపడుచు అని చెప్పి పిలిచారు, వెళ్ళొచ్చాను. చీర అంతా కలరు ఇక్కడ లోపల గదిలో తీస్తున్నాను కదా లైటింగ్కి మబ్బు రంగులో పడుతుంది, కానీ ఈ కలర్ అయితే అసలు చాలా తిక్క రంగు అనమాట. పచ్చ, దమయంతి పచ్చ అంటారు మాకు. ఇంకా ఇది దీని మీద బ్లౌజ్ అనమాట. ఇది ఇదే శారీస్ ఆడపడుచులకి వేరే, తోటికోడలకి ఆడపడుచులకి వేరే పెట్టారు. ఆడపిల్లలందరికీ మేనగోడలకి, కూతుళ్ళకి, అక్క పిల్లలకి, బావగారి పిల్లలకి, అలాగే అన్నదమ్ముల పిల్లలకి అందరికీ ఇదే మోడల్లో తీసుకుంది అనమాట మా పిన్ని. శారీస్ అయితే నాకు నచ్చిందండి. అక్కకేమో వంకాయ కలరు, నాకేమో ఈ కలరు. అప్పుడు బట్టలకు వెళ్ళినప్పుడు మా అత్తగారికి ఇప్పుడు ఇంకో మ్యారేజ్ ఉందండి, ఆ మ్యారేజ్కి కూడాను మా అత్తగారికి తీసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది. మా అత్తయ్యకి నేను శారీస్ తక్కువ, చాలా తక్కువ కొనడం. ఆవిడ వంకాయ కలర్ అంటే ఇష్టం అంట, నాకు శారీ తీసుకో రత్నం అని చెప్పింది. అసలు మా అత్తగారు నా దగ్గర నుంచి ఏం తీసుకోదు, నాకు ఇస్తుంది కానీ తప్ప నా దగ్గర నుంచి ఏం తీసుకోదు. ఫస్ట్ సారి అడిగింది, అడిగింది కదా నేను కొనియాలి కాబట్టి తీసుకొచ్చాను. చాలా బాగుంది చీర కూడాను. ఆరు వందలు పడిందండి చీర వచ్చి. ఇవైతే శారీస్, ఇది మా పిన్నిదే చీర. ఇది ఇప్పుడు వాళ్ళ కోడలు అమ్మగారు తల్లిగారింటికి వెళ్ళింది, తీసుకురావడానికి వెళ్ళాలంట. రేపు వాళ్ళ చుట్టాలు ఏదో రిసెప్షన్ ఏదో ఉందంటండి. ఈ శారీ అయితే తెచ్చి ఇప్పుడే ఇచ్చి వెళ్ళింది. బ్లౌజు నాకు రే బుధవారానికల్లా కావాలని చెప్పి లైనింగ్లతో సహా వచ్చింది.
వాళ్ళకి ఇంకోటండి, పెళ్ళి అయిపోయిన తర్వాత నెలలోపు గంగానమ్మ తల్లికి అని చెప్పి మళ్ళీ కోడిని కోసుకోవడం అని కొంచెం బూరెలు గారెలు అన్నీ చేసి పెడతారు. కోడలకి కొత్త బట్టలు పెట్టాలంట. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, చీర అంతా ప్రింటింగ్ అంట, ప్రింటింగ్ శారీస్ చాలా బాగుందండి. వెయిట్లెస్ చీర, బరువేం లేదు, చాలా బాగుంది. ఇగోండి ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి, నేను కుట్టేటివి చూపిస్తాను చూడండి. కాటన్ శారీస్ వచ్చినాయి, ఇంకా సిల్క్ చీరలు, వీటి మీద లైనింగ్, ఇంకా ఇగోండి ఏదో ఇప్పుడే ఇందాడే తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారు. ఈ ఐదు బ్లౌజులు ఒక్కలయే, అంటే ఈ కలంకారీ ముక్కలు అనమాట. ఇది ఆరు బ్లౌజ్. ఇవన్నీ కుట్టేయనండి. నచ్చితే చిన్న లైక్ ఉంది, అలాగే సబ్స్క్రైబర్ చేసుకుని మన ఛానల్ ఫస్ట్ టైం ఇంకా చూస్తే. కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చిందండి, ఫేస్ అంతా డల్గా అయిపోయింది. ఉపాధి పనికి వెళ్తున్నాము, ఆ ఎండలో పనికి వెళ్తున్నాం వల్ల నల్లకి వచ్చేసింది మొహం అంతా కూడాను. మళ్ళీ కొంచెం ఎండలు తగ్గిన తర్వాత పని అయిపోయిందంటే ఇంక ఇంటి దగ్గరే ఉంటాం. ఉపాధి పనికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను స్టిచ్చింగ్ వీడియోలు అయితే చేస్తున్నాను. అలాగే బట్టలు కూడాను కొంచెం ఎక్కువే ఉన్నాయి, అవన్నీ కూడా నేను మళ్ళీ కుట్టుకోవాలి. చేతి పనులు అన్నీ నేనే చేసుకుంటున్నాను. వీడియోలు కొంచెం లేట్గా వస్తున్నాయి, నుంచి నేను కంటిన్యూగా పెట్టాలనుకుంటున్నాను. ముందు ముందు కూడా ఇంకా మంచి వీడియోలు ఉన్నాయండి, ఎందుకంటే నా పేమెంట్ వీడియో ఒకటి త్వరలోనే తీయబోతున్నాను. ముందు మీకైతే చిన్న క్లూ చేస్తున్నాను. కొంచెం చాలా సఫర్ అవుతున్నాను ఈ వారం అంతా కూడాను ఆ పేమెంట్ వీడియో కోసం కొంచెం డల్ అయిపోయాను. అది కొంచెం నాకు భారం అనేది కొంచెం బరువు అనేది తగ్గింది. ఇంకా బ్యాంకుల చుట్టూరు తిరుగుతున్నాం, కొద్దిగా రిస్క్ అనేది వచ్చింది. క్లారిటీగా చెప్పాలంటే నేను పేమెంట్ వీడియోలోనే చెప్తాను అనమాట. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే చిన్న కామెంట్ ఇవ్వండి. మన ఛానల్ని కూడాను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం నేను చాలా వీడియోలు చేయాలని చెప్పి అయితే ఎక్కడ కూడా ఆగకుండా రేత్రనక పగలనక కరెంట్ లేకపోయినా సరే కష్టపడి ఈ వీడియోలు చేసి మీకు పెట్టాలి. ఇవన్నీ కూడా వేస్టే, కాకపోతే శారీ చూపిద్దామని చెప్పి తీసాను. కటింగ్ వీడియోలు మాత్రం తప్పనిసరిగా మర్చిపోకుండా అన్నిటికీ కంటిన్యూగా పెడతాను. నచ్చితే చిన్న like and subscribe. Thanks for watching. Bye bye.